శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ అరేబియా జానపద కథ రాకుమారి జులేకా మొదటి భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే మీకు నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. డమాస్కస్ నగరంలో అబ్దల్లా అనే ప్రసిద్ధ వ్యాపారస్తుడుండేవాడు. ఆయనకు హసన్ అని ఒకే ఒక కొడుకుండేవాడు. అబ్దల్లా తన కొడుకు మంచి మంచి గురువులను ఏర్పాటు చేసి ఎంత ఖర్చైనా లక్ష్య పెట్టకుండా అనేక శాస్త్రాలు, అనేక భాషలు నేర్పించాడు. హసన్ కూడా చదువుపై శ్రద్ధ ఉంచి ఆదర్శ విద్యార్థి అనిపించుకున్నాడు. అందుచేత అబ్దల్లా తన కొడుకు భవిష్యత్తు గురించి ఎలాంటి విచారమూ లేకుండా దేహం చాలించటానికి సిద్ధపడ్డాడు. ఆయన మరణశయ్యపై ఉండి హసనును పిలిచి, నాయనా, నాకు కాలం సమీపించింది. ఇక నీకు హితవు చెప్పేవారెవరూ ఉండరు. నాకున్న తృప్తి ఏమంటే నువ్వు చక్కగా చదువుకుని ప్రాజ్ఞుడవయ్యావు. అయినా భవిష్యత్తు ఎలా ఉండబోయేది చెప్పటం ఎవరి తరమూ కాదు. అందుచేత నీకొక సలహా చెబుతాను. ఎప్పటికైనా విధి ఎదురు తిరిగి జీవితం అంధకారమయమని తోచే రోజు వచ్చినప్పుడు మన తోటలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఎండు చెట్టు కొమ్మకు ఉరివేసుకో. ఇది నా ఆదేశం. అలా చేస్తే నీకు విమోచనం కలుగుతుంది అన్నాడు. ఈ మాటలంటూనే అబ్దల్లా కన్నుమూశాడు. తండ్రి చేసిన కడపటి ఆదేశం హసన్కు ఆశ్చర్యం కలిగించింది. ధర్మవిరుద్ధమైన ఆత్మహత్యను ఆయనలాంటి పండితుడు ఎందుకు బోధించాడో అతనికి ఎంత ఆలోచించినా బోధపడలేదు. అయితే రోజులు గడిచిన కొద్దీ హసన్ ఈ ఆదేశాన్ని క్రమంగా మరిచిపోయి సరదాలలో మునిగి తేలసాగాడు. చదువుకున్నాడే కాని పసివాడు కావటం చేత లోకజ్ఞానం లేక అర్థం లేని సరదాలలో డబ్బు ఎడాపెడా ఖర్చు చేసి అతను త్వరలోనే ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. చివరకు అతనికి ఇల్లు, తోట మాత్రమే మిగిలాయి. వీధుల్లోకి వెళ్ళి అడుక్కోవటం తప్ప అతనికి మరో మార్గం కనిపించలేదు. తీరా ఈ పరిస్థితి ఏర్పడ్డాక హసన్ తన తండ్రి చేసిన ఉపదేశం సరి అయినదని గ్రహించగలిగాడు. అడుక్కు తినటం కన్నా చావు 1000 రెట్లు మేలు. అందుచేత అతను ఆత్మహత్య చేసుకోవటానికి నిశ్చయించి ఒక బలమైన తాడు సంపాదించి దాన్ని తీసుకుని తోటలోకి వెళ్ళాడు. ఎండిపోయిన చెట్టు పెద్ద కొమ్మకు దిగువగా నేలలో రెండు నిలువురాళ్లు పాతి ఉన్నాయి. తాడు చివర ఒకటి ఆ రాళ్లకు కట్టి తాటిని కొమ్మ మీదుగా వేసి దాని రెండో చివర ఉచ్చు అమర్చి దాన్ని మెడకు తగిలించి రాళ్లపైన నిలబడి ఒక్కసారిగా దూకాడు హసన్. ఉచ్చు అతని మెడకు బిగుసుకుని అతనికి స్పృహ తెలియకుండా పోతున్న దశలో కొమ్మ ఫెళఫెళా విరిగింది. హసన్ కింద పడిపోయి లేచి కూర్చుని తానింకా బతికి ఉన్నందుకు ఆశ్చర్యపడ్డాడు. అతని ముందు ఏదో నేల మీద గులకరాయిలాగా పడి ఉండి ధగధగా మెరుస్తున్నది. అది ఏమిటో అతను తెలుసుకునే లోపల అలాంటిదే మరొకటి రాలింది. హసన్ తల ఎత్తి చూసి విరిగిన కొమ్మ డొల్లగా ఉన్నదని, దానిలో ఇంకా కొన్ని మణులున్నాయని గ్రహించాడు. అతను చప్పున లేచి మెడకు తగిలించి ఉన్న ఉచ్చు తీసేసి ఇంటికి వెళ్ళి గొడ్డలి ఒకటి తెచ్చి విరిగిన కొమ్మను చెట్టు మొదలను పగలుకొట్టాడు. చెట్టు కాండమంతా బోలుగానే ఉంది. దాని నిండా వజ్రాలు, వైఢూర్యాలు, గోమేధికాలు, సమస్తమైన రత్నాలు కొల్లగా ఉన్నాయి. హసన్కు ఈసారి తండ్రి ఉపదేశంలోని అంతరార్థం నిజంగానే అర్థమయ్యింది. తన కోసం తన తండ్రి ఈ చెట్టులో అంతులేని నిధి దాచిపెట్టాడు. తాను భాగ్యవంతుణ్ణన్న తృప్తితో పాటు హసన్కు తన చిలిపి సరదాల మీద విరక్తి కూడా వచ్చింది. అతనికి డమాస్కస్ విడిచిపెట్టాలనిపించింది. పర్షియాలోని షీరాజ్ నగరం వెళ్లాలనిపించింది. అక్కడి జీవితం సార్థకంగానూ జ్ఞాన సంపన్నంగానూ ఉంటుందని అతని తండ్రి అంటూ ఉండేవాడు. హసన్కు పర్షియా దేశపు పారసీక భాష తెలుసును కనుక షీరాజులో రత్నవర్తకుడిగా స్థిరపడటం ఏమంత కష్టసాధ్యమైన పని కాదు. అందుచేత హసన్ తన సొత్తంతా తీసుకుని క్షేమంగా ప్రయాణించి షీరాజ్ చేరి అక్కడి బసలన్నిటిలోకి మేలైనదిగా చూసి అందులో ఒక పెద్ద గది అద్దెకు పుచ్చుకుని విశ్రాంతి అయినా తీసుకోకుండా దుస్తులు మార్చుకుని తనకున్న మంచి దుస్తులలో ఉత్తమమైనవి ధరించి నాలుగు వీధులు తిరిగి వద్దామని బయలుదేరాడు. అతను పింగాణి మసీదుకు వెళ్ళి భగవద్ధ్యానం చేసి బయటికి వస్తూ ఉండగా అక్కడి రాజుగారి వజీర్లలో ఒక ఆయన వీధి వెంబడి పోతూ అతన్ని చూసి ఆగి పలకరిస్తూ, నాయనా, నీ దుస్తులు చూస్తే విదేశీయుడిలాగున్నావు, ఏ దేశం నుంచి వస్తున్నావు అని అడిగాడు. బాబూ, మాది డమాస్కస్. ఇక్కడి వారి సాహచర్యంతో సాధక జీవనం అలవరుచుకుందామని వచ్చాను అని హసన్ వినయంగా జవాబిచ్చాడు. ఈ మాటకు వజీరు సంతోషించి హసన్తో, చాలా చక్కగా మాట్లాడావు నాయనా, నీ వయసెంత అన్నాడు. అయ్యా, నాకు 16వ ఏడు నడుస్తున్నది అన్నాడు హసన్. యుక్త వయసులో ఉన్నావు, నిన్ను రాజుగారి దగ్గరికి తీసుకుపోతాను. ఆయన నీ వంటి అందమైన కుర్రాళ్లంటే ముచ్చట పడతారు. అంతఃపురోద్యోగులలో ఒకడుగా నిన్ను ఆయన నియమించవచ్చు. నీకు అభ్యంతరం లేకపోతే నా వెంటరా అన్నాడు వజీరుగారు. హసన్ సంతోషంగా సమ్మతించాడు. హసన్ అందము, మాట తీరు మాత్రమే కాక అతను పారసీక భాష స్వచ్ఛంగా మాట్లాడటం కూడా వజీరుకు ఎంతో ముచ్చట గొలిపింది. ఆయన చెప్పినట్టే రాజుగారు హసన్ను చూసి సంతోషించి అతనికి ప్రతీహారి పని ఇచ్చాడు. వజీర్ హసన్కు ప్రతీహారి దుస్తులు తొడిగించి అతని విధులు తెలిపి అతన్ని తన అజమాయిషీలోనే ఉంచుకున్నాడు. రాజాంతపురానికి చెందిన 12 ప్రతీహారులు గాని ఇతర ఉద్యోగులు గాని సాయంకాలం అయ్యాక రాజోద్యానంలో నడవరాదని ఒక నియమం ఉన్నది. ఎందుకంటే ఆ సమయంలో అంతఃపుర స్త్రీలు ఉద్యానంలో విహరించటానికి వస్తారు. పొరపాటున పురుషుడెవడైనా ఈ నియమాన్ని ఉల్లంఘించాడో వాడి తల తీసేస్తారు. ఒకనాడు హసన్ ప్రమాదవశాన ఈ నియమం ఉల్లంఘించాడు. అతను అపరాహ్న సమయంలో ఉద్యానంలోకి వెళ్ళి విశ్రాంతి కోసం ఒక బల్ల మీద పడుకుని చల్లగాలికి అలాగే నిద్రపోయాడు. ఎవరో స్త్రీలు మన్మధుడే మన్మధుడే మన్మధుడే, ఎంత అందం ఎంత అందం ఎంత అందం అన్నట్టు కలవచ్చి హసన్ ఉలిక్కిపడి లేచి చుట్టూ కలయి చూసేసరికి సూర్యాస్తమయం కూడా అయిపోయింది. అదృష్టవశాత్తు అక్కడ మనుషులెవరూ లేరు. తాను విన్న స్త్రీకంఠాలు కలలోనివనుకుని హసన్ ఆ స్థలం విడిచిపోదామని గబగబా నడవసాగాడు. ఇంతలో ఎవరో స్త్రీ నవ్వటం వినిపించింది. ఆ నవ్వే మనిషి ఏమిటా తొందర అని అడిగింది. విచ్చుకత్తుల వాళ్లు వెంటబడిన దానికన్నా ఎక్కువగా భయపడి హసన్ ఉద్యానపు బాట వెంబడి పరిగెత్తాడు. అతను ఒక మలుపు తిరిగేసరికల్లా ఒక స్త్రీ అతని దారికి అడ్డుగా నిలబడి ఉన్నది. వెన్నెలే మనిషి ఆకారం ధరించినట్టుగా ఉన్న ఆ స్త్రీ ముఖం చంద్రుణ్ణి తలదన్నేలాగా ఉన్నది. హసన్ విడియపడుతూ నిలబడిపోయి తలదించేసుకున్నాడు. అతను ఎన్నడూ ఆడవాళ్లతో సంభాషించి ఎరుగడు. అంత కంగారుగా పరిగెత్తుతున్నావు, కారణమేమిటి అని ఆమె హసనుని అడిగింది. ఈ అంతఃపురంలో ఉండేదానివైతే నేనెందుకు పరిగెత్తుతున్నానో నీకే తెలుస్తుంది. ఈ సమయంలో ఇక్కడ తారట్లాడే పురుషులను శిరచ్ఛేదం చేస్తారు. దయచేసి దారి వదులు అన్నాడు హసన్. ఈ మాట ఇప్పుడా నీకు జ్ఞాపకం వచ్చింది? ఇంత పొద్దుపోయాక తోట విడిచిపోవటం కన్నా తెల్లవారిందాకా తోటలో ఉండిపోవటమే నీకు క్షేమం. రాజభవనంలో ప్రవేశించటం అపాయకరం అన్నదామె. హసన్ కళ్ళనీళ్ల పర్యంతమై వణికిపోతూ, నన్నెలాగూ ఇవాళ చిత్రవధ చేసేస్తారు, హత్యాపాతకం ఎందుకంటగట్టుకుంటావు, నన్ను వెళ్ళని అంటూ ఆమెను దాటి ముందుకు పోబోయాడు. ఆమె ఎడమచేత్తో అతన్ని పట్టుకుని కుడి చేత్తో తన మేలిముసుగు తొలగించి, నా ముఖం చూసి నేను అందంగా ఉన్నానో లేదో చెప్పు. నా వయసు 18 ఏళ్లు, కన్యను. నీవు తప్ప నా ముఖం ఇంతవరకు ఏ పురుషుడూ చూడలేదు. నా నుంచి అలా పారిపోవటానికి ప్రయత్నించావంటే నాకు చెడ్డ కోపం వస్తుంది అన్నది. మహారాణి, నీ అందం ముందు చంద్రుడు కూడా దిగదుడిపే. కానీ అందువల్ల నాకు రానున్న ప్రమాదం ఎలా తొలగిపోతుంది అన్నాడు హసన్ ఆందోళనతో. నీకు ప్రమాదమన్న మాట నిజమే గాని అది నీవనుకునే ప్రమాదం కాదు. నేనెవరినో నీవెరుగవు. నీవు నా రక్షణలో ఉన్నంతకాలము నీకు నా ఆగ్రహం మించిన ప్రమాదం ఏమీ లేదు. అసలు సంగతి చెప్పు, నీవెవరు, ఈ దివాణంలో ఏం పని చేస్తున్నావు అని ఆమె అడిగింది. నా పేరు హసన్, మాది డమాస్కస్. నన్ను రాజుగారు ఒక ప్రతిహారిగా నియమించారు. వజీరుగారికి నేనంటే ఎంతో అభిమానం అని హసన్ చెప్పాడు. ఆమె అతనితో, అయితే నా రహస్యం నీతో చెప్పేస్తాను. ఈ వెన్నెలలో నీ అందం చూస్తే నాకు నీ మీద ప్రేమ కలిగింది. నీవు కూడా నన్ను ప్రేమిస్తున్నావా అన్నది. ఈ మాటలు వినేసరికి హసన్కు పారవస్యం వచ్చేసింది. అతనికి స్త్రీ ప్రేమ అనేది ఏమిటో తెలియదు. ఈమె చాలా అందంగా ఉన్నది, పైపెచ్చు తనను ప్రేమిస్తున్నది. అతను ఆమె పాదాల ముందు మోకరించి, ఈ దీనుడు నీకోసం ప్రాణాలైనా ఇస్తాడు అన్నాడు.
ఆ క్షణంలోనే కిలకిలా నవ్వుతూ చప్పట్లు చరిచి కేకలు పెడుతూ 10 మంది కన్యలు అటుగా వచ్చారు. పాపం ఆ అబ్బాయిని ఏడిపించకు ఖైరియా అన్నారు. అసలే ఆడవాళ్ల మధ్య మసలటం తెలియని హసన్కు వీళ్ళందరూ కలిసి తనను ఏడిపించటానికి ఖైరియా అనే దాన్ని తన మీదకి పంపకం చేశారని తెలియగానే కోపము అవమానము ముంచుకొచ్చాయి. ఇంత లజ్జలేని ఆడపిల్లలు ప్రపంచంలో ఉంటారని అతను ఊహించనైనా లేదు. అతను చేసేది లేక లోపలే కుమిలిపోతూ తల వంచుకుని ఆ ఆడపిల్లల మధ్య నిలబడ్డాడు. ఆ సమయంలో అక్కడికి పూపొదల వెనుక నుంచి 12వ పిల్ల వచ్చింది. ఆమె రాగానే అందరూ మౌనం వహించి వెనక్కు తగ్గి ఆమెకు దారి ఇచ్చారు. ఆమె హసన్ ఎదుటికి వచ్చి, నీవు వేళ అతిక్రమించి అంతఃపుర స్త్రీలు విహరించే చోటికి రావటమే కాక వారిని ప్రేమభిక్షలు వేడతావా? నీకు మరణదండన విధించవలసి వచ్చినందుకు బాధగానే ఉన్నది. చిన్నవాడవు, అందగాడవు అన్నది. ఖైరియా అన్న పిల్ల ముందుకు వచ్చి ప్రాధేయపడుతూ, మహారాణి జులేఖ, అతను అమాయకుడు, నేరక చేసిన అపచారాన్ని క్షమించు, అతన్ని కాపాడు అన్నది. జులేఖ క్షణంసేపు యోచించి, నీవే క్షమించమంటున్నావు కనుక ఈసారికి క్షమిస్తాను. ఇతన్ని ఇలాగే వెళ్ళిపోనిస్తే మనం కఠినాత్మలం అనుకుంటాడు. మన హృదయాలు మంచివేనని అతనికి తెలియబరచటానికి తగిన కార్యక్రమం ఏదన్నా చెయ్యాలి. ముందితన్ని మన అంతఃపురం లోపలికి తీసుకుపోదాం. అక్కడ ఇంతవరకు మగవాడన్నవాడు కాలు పెట్టలేదు. ఇతనే మొదటివాడవుతాడు అంటూ ఒక కన్యకు సంజ్ఞ చేసింది. ఆ కన్య వెళ్ళి స్త్రీలు ధరించే దుస్తులు తెచ్చింది. హసన్కు వాటిని కట్టబెట్టి ఆడదానిలాగా తయారు చేశారు. ఈ వేషంతో జులేఖ తృప్తిపడిన మీదట అందరూ కలిసి అంతఃపురంలోకి వెళ్లారు. అక్కడ ఒక ఖాళీ గదిలో తివాసీ పైన 20 జలతారుతో అల్లిన చదరలు గుండ్రంగా పరిచి ఉన్నాయి. గది గోడలు పాలరాతివి. వాటిలో ముత్యాలు నీలాలు పొదిగి ఉన్నాయి. జులేఖ రాకుమార్తె అని, మిగిలిన అందరూ ఆమె చెలికత్తెలని, ఈ గది జులేఖ విందు చేసే గది అని ఒకతే హసన్తో రహస్యంగా చెప్పింది. మిగిలిన చెలికత్తెలందరూ చుట్టూ ఉన్న చదరలపైన కూర్చుని హసన్ను మధ్యలో జులేఖ సరసన కూర్చోబెట్టారు. జులేఖ భోజన పదార్థాలు వడ్డన చెయ్యమని ఉత్తర్విచ్చింది. 16 మంది అందగత్తెలైన దాసీలు వడ్డనకు ఉపక్రమించారు. హసన్కు ఆ ఆడవాళ్లంటే బెదిరిపోనేలేదు. అతను మధ్య మధ్య ఖైరియా కేసి చూశాడు. కానీ ఆమె తన కేసి చూడగానే తలదించేసుకున్నాడు. జులేఖ అతని వాలకం చూసి, హసన్, ఎందుకలా బెదిరిగొడ్డులా అయిపోయావు? మేము నిన్ను తినేయ్యములే. మా అనుజ్ఞ లేకుండా ఇక్కడికెవరూ రారు. ఎందుకు భయం? నేనెవరో నీకు తెలుసుగా. ధైర్యంగా తల ఎత్తి మా కేసి చూడు. చూసి మాలో నీకెవరు నచ్చారో జంకకుండా చెప్పు అన్నది. ఈ మాటలతో హసన్కు ధైర్యం రావటానికి బదులు మరింత భయం కలిగింది.
ఎవరు బాగున్నారన్నా మిగిలిన వాళ్ళకి కోపం వచ్చిపోతుందని బిడిపడుతున్నావులాగుంది. మాలో అలాంటి భేదాలేమీ లేవు. నీవు నిర్భయంగా నీ ఉద్దేశం చెప్పవచ్చు అని జులేఖ అతన్ని ప్రోత్సహించింది. హసన్ కాస్త ధైర్యం కూడగట్టుకుని కన్యలందరినీ పరకాయించి చూశాడు. అందులో అందంగా లేని వారెవరూ లేరు. కానీ అందరికన్నా ఒక్క పిసురు అందగత్తె ఖైరియా. మిగిలిన వాళ్ళు ఆమెకు చాలరు. కానీ ఆ మాట అనటానికి అతనికి ధైర్యం చాలక నాకు ఏమనాలో తెలియకుండా ఉన్నది. నక్షత్రాలు ఎంత అందంగా ఉన్నా చంద్రుడు చంద్రుడే అంటూ తన ఉద్దేశం అది కాదన్నట్టుగా ఖైరియా కేసి తల తిప్పి ఒక చూపు చూశాడు. జులేఖ ఈ మాట విని, లాంఛనంగా అనదగిన మాటే అన్నావు, అయినా నిన్ను తప్పుపట్టను. నా విషయం వదిలేసి నా చెలికత్తెలలో నీకు ఎవరు ఎక్కువ నచ్చారో చెప్పు చూద్దాం అన్నది. చెప్పు చెప్పు అని అందరూ హసన్ను తొందర చేశారు. అందరికన్నా హెచ్చుగా తొందర చేసింది ఖైరియా. హసన్ సిగ్గుబిడియాలు వదిలేసి ఖైరియా కేసి వేలుపెట్టి చూపుతూ, మహారాణి, నాకు నచ్చినది ఈమె, అల్లా సాక్షిగా నేనామెను ప్రేమిస్తున్నాను అన్నాడు. ఈ మాటకు మిగిలిన ఆడవాళ్లు అలగకపోగా కిలకిలా నవ్వుతూ ఒకరినొకరు మోచేతులతో తట్టుకున్నారు. అక్క చెల్లెళ్ల మధ్యనే ఎంతో అసూయ ఉంటుంది కదా, వీరిలో లేకపోవటం ఏమీ ఆశ్చర్యం అనుకున్నాడు హసన్. జులేఖ అతన్ని అభినందిస్తూ, నీవు సరిగా ఎన్నుకున్నావు హసన్. నా ఉద్దేశంలో కూడా ఆమె మా అందరిలోకి రాణి. ఆమె అందం ముందు మా అందం ఎందుకు పనికిరాదు. ఆమెను గురించి నీకు శతాంశం కూడా ఇంకా తెలియదు అన్నది. మిగిలిన చెలికత్తెలు ఖైరియా అందాన్ని పొగిడి ఆమెను అభినందించారు. తరువాత వారు హసన్ చేతిలో ఖైరియా చెయ్యి ఉంచి వారిద్దరికీ వివాహం జరగాలని ఆశీర్వదించారు. పాటలతోనూ వినోదాలతోనూ ఆ రాత్రి గడిచిపోయింది. జులేఖ లేచి, హసన్, ఇక మేము వెళ్ళి పడుకోవాలి. నీ ప్రేమ సఫలం కావటానికి నేను సాయశక్తులా పనిచేస్తాను. ప్రస్తుతం నిన్ను నిరపాయంగా అంతఃపురం నుంచి బయటకు చేర్చాలి అన్నది. ఆమె ఒక ముసలిదాని చెవిలో ఏదో రహస్యంగా చెప్పింది. ముసలిది హసన్ చెయ్యి పట్టుకుని తన వెంట తీసుకుపోయింది. చిన్న చిన్న ఇరుకు గొంతుల వెంట అటు తిరిగి ఇటు తిరిగి చిట్ట చివరకు చిన్న ద్వారం వద్దకు వారిద్దరూ వచ్చారు. ముసలిది దాని తాళం తీసి హసనును బయటికి పంపింది. రాకుమారి జులేఖ మొదటి భాగం సమాప్తం. తరువాయి కథ మరియు ఈ కథ ముగింపు రెండో భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.